సంక్షేమాభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ మరోవైపు ప్రజలు, రైతుల కష్టాలపై ప్రత్యేక దృష్టి సారించిన పరిష్కారం చూపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తున్నదని మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెల్లడించారు. ముఖ్యంగా రైతులకు విద్యుత్ కష్టాలను దూరం చేసేందుకు పొదలకూరు సబ్స్టేషన్ ఆవరణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ఫార్మర్ల వర్క్ షాప్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొదలకూరులో ఏర్పాటు చేసిన ఈ ట్రాన్స్ఫార్మర్ల రిపేరు షెడ్ వలన రైతులకు త్వరితగతిన సేవలు అందించే అవకాశం ఉంటుందన్నారు.
నాతిరోహతే ఏతావానస్య మహిమా అథోధ్యాయ గచ్చ పూరుషః పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి ఆరణ్యాన్ గ్రామ్యాచ్చయే తస్మాద్యజ్ఞాः సర్వహుతः ధ్రువం తేజారావరుణో ధ్రువం దేవో బృహస్పతి.
దగ్గర.
ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీరామేశ్వరే.
కానీ ఇంకా ముందు ముందు ఇటువంటి ఇంప్రూవ్మెంట్ కార్యక్రమాలకి మా ఎమ్మెల్యే గారు ఎంతో సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ అంతకుముందు నెల్లూరు, అక్కడి నుంచి గూడూరు ఉండింది. ఇప్పుడు గూడూరు తిరుపతి జిల్లాకు పోయింది. మన నెల్లూరు నుంచి తెచ్చుకోవడం కూడా రిపేర్ చేసిన ట్రాన్స్ఫార్మర్స్ రైతులు ట్రాక్టర్ నెల్లూరుకి తీసుకుపోయి దాన్ని లోడ్ చేసుకొని గ్రామాల్లోకి పోవటం చాలా కష్టంగా ఉండింది. ఇప్పుడు ఇది ఈ సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ దీంట్లో ఎస్పీడీసీఎల్ కింద మన ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ షెడ్ ఇక్కడికి రావటం రైతులకి చాలా అడ్వాంటేజ్ కిందకు వచ్చింది. దీని కింద కలువాయి, మనుబోలు, రాపూరు, సైదాపురం, పొదలకూరుతో పాటు మనుబోలు, కలువాయి, సైదాపురం, రాపూరు ఈ ఐదు మండలాలకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ నెలకి ఒక వంద ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేసే కెపాసిటీ ఉండే షెడ్ ఇది. అట్నే బిల్డ్, ఆపరేట్, మెయింటెనెన్స్.
మరిన్ని డీటెయిల్స్ తో మళ్ళీ కలుద్దాం. Stay tuned to A one T V Telugu News.